మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
రాజ్ తరుణ్ లావణ్య కేసు రోజుకొక మలుపు తిరుగుతుంది. ఈ తరుణంలో ఇప్పటి వరకు లావణ్య రాజ్ తరుణ్ పై అలానే మాల్వి మల్హోత్రాపై కేసులు పెట్టడం, కొన్ని ఆరోపణలు చేయడం, మీడియాకి కొన్ని సాక్ష్యాలను రిలీజ్ చేస్తూ వారిని ఇబ్బందులకు గురి చేయడం, రాజ్ తరుణ్ పేరెంట్స్ ఇంటికెళ్ళి ఇబ్బందులకు గురి చేయడం మాత్రమే మనం ఈ రోజు వరకు చూస్తూ వచ్చాం. కానీ మొదటిసారి రాజ్ తరుణ్ తల్లిదండ్రులకు ధైర్యాన్ని చెప్పి నేనున్నాను అన్న భరోసానిచ్చి మొదటిసారి మొదటి కేసు లావణ్యపై కేసు నమోదయ్యేలా చేశారు ఇంద్రగంటి మధుశర్మ గారు. అసలు ఇన్నాళ్ళు తెర వెనుక రాజుకి సపోర్ట్ గా ఉన్న అడ్వకేట్ ఇంద్రగంటి మధుశర్మ గారు ఇప్పుడు ఈ సమయంలో తెర ముందుకు రావడం వెనుక కారణం ఏంటి? అలానే లావణ్యపై మొదటి కేసు నమోదు చేయడానికి గల రీజన్స్ ఏంటి? ఎందుకు ఇలా కేసు నమోదు చేయాల్సి వచ్చింది? ఏం ధైర్యం చెప్తే ఆ పేరెంట్స్ ఇన్నాళ్ళు కూడా బయటకు రాని రాజ్ తరుణ్ పేరెంట్స్ ఈరోజు పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు? ఇవన్నీ విషయాల్ని కూడా మనం మధు గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇన్ని రోజులు కూడా రాజ్ తరుణ్ విషయంలో మీరు తెర వెనుకుండే అన్ని నడిపించారు, కానీ ఈ రోజు తెర ముందుకు వచ్చారు ఈ సమయంలో ఏంటి దీనికి రీజన్ ఏంటి?
ఏం లేదు, అంటే ఇన్ని రోజులు ఫస్ట్లో ఒక set of media Raj Tarun మీద అలిగేషన్స్ చేస్తున్న కొద్దీ రాజ్ తరుణ్ కూడా కొంత డిప్రెస్ అయ్యారు. అంటే చెయ్య లేనిపోని ఆరోపణలో నేను ఇరుక్కుంటున్నానేమో అని చెప్పి అతను భయపడిపోయేంత పరిస్థితి. అంటే దీని మీద కొంచెం మేము వర్కౌట్ చేయడానికి కానీ, దీని మీద రీసెర్చ్ చేయడం కానీ, ఏం జరిగింది అసలు నిజ నిజాలు తెలుసుకోవడానికి కానీ, ప్లస్ ఏదైనా ఒకటి మీ అందరికీ తెలిసిందే, నేను ఒకటి మాట్లాడుతున్నానంటే అది ఎవిడెన్స్ లేకుండా నేను ఎప్పుడూ మాట్లాడను. దానికి సాక్ష్యాధారాలు పూర్తిగా వచ్చిన తర్వాత మాత్రమే నేను పూర్తిగా ఆ సిచ్యువేషన్లోకి వస్తాను, అప్పుడు మాత్రమే మాట్లాడతాను. సో ఇప్పుడు కూడా మనకి పూర్తిగా అసలు ఆవిడ మీద ఉన్న కేసులు ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ రిజిస్టర్ అయ్యాయి, ఏమేమి ఉన్నాయని తెలుసుకోవడానికే కొంచెం మనకు ఒక వారం నుంచి పది రోజులు పట్టింది. సో ఈ వారం నుంచి పది రోజుల గ్యాప్లోనే అప్పటికే కొంత మీడియా హైప్ చేసేయడము, సొంతగా మీడియా ట్రయల్ కండక్ట్ చేసేసి రాజ్ తరుణ్ అసలు దోషి, రాజ్ తరుణ్ మహాపాపం చేశాడు, ఇలాంటి హీరోనా అదా ఇదా అసలు ఎన్ని రాసేసారు ఆ పిల్లాడి మీద, రాజ్ తరుణ్ మీద ఎంత అఘాయిత్యం అంటే లిటరల్గా మీడియా రాజ్ తరుణ్ రేప్ చేసిందని చెప్పాలి. ఈ మాట నేను చాలా కాన్షియస్గా వాడానండి. లిటరల్గా మీడియా కొంత set of media trial conduct చేసేసి ఇష్టానుసారం రాజ్ తరుణ్కి అగెనెస్ట్గా రాసేసి నిజ నిజాలు తెలుసుకోకుండా ఏది నిజం ఏది అబద్ధం అనే విజ్ఞతను కూడా కోల్పోయి దొరికిందే కదా ఉమెన్ కార్డు ప్లే చేసి మరీ వాళ్ళు రాశారు. అంటే ఇందులో నిజంగా అంత అన్యాయం జరుగుంటే ఆవిడకి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టొచ్చు, ఆ కేసెస్ కోర్టులకు వెళ్తాయి, కోర్టులో ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయండి, ప్రూఫ్స్ ఇవ్వండి, దాని కోర్టులో తేలుతుంది కదా. ఇంత మీడియా ప్రెషర్ రాజ్ తరుణ్ మీద మీరు ఎందుకు క్రియేట్ చేశారు అప్పుడు? ఇంత మీడియా ప్రెషర్ క్రియేట్ చేసి అంటే అతను ఏదో రకంగా అతని మీద ప్రెషర్ క్రియేట్ చేయాలి. బట్ ఇప్పుడు చెప్తున్నాను, అస్సలు రాజ్ తరుణ్ మీరు చేసే ఫాల్స్ అలిగేషన్స్ కానీ మీరు క్రియేట్ చేసే ప్రెషర్ కానీ ఏ మాత్రం అతను జంకడు. ఇందులో there is no doubt. ఇందులో ముఖ్యమైన ఏంటంటే తర్వాత అసలు మేము తెలుస్తుంటే ఈవిడ మీద రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్స్ కానీ, ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉండటం కానీ, దాని తర్వాత అక్కడ గుంటూరులో అక్కడ ఉంటాం మా మస్తాన్ సాయి విషయంలో ఎఫ్ఐఆర్ అవడం కానీ, ఇందులో ఆశ్చర్యకరమైన సంఘటన కూడా ఒకటి చెప్తాను.
ఎఫ్ఐఆర్.
మస్తాన్ సాయి కంప్లైంట్లో ఉన్న ఇది ఏమనుందంటే, ఈ మస్తాన్ సాయి కొన్ని రోజులు ఈమె ఫాలో అయితే ఈవిడ మస్తాన్ సాయి లవ్ని యాక్సెప్ట్ చేశారు అని ఆవిడ రిటర్న్గా ఇచ్చిన కంప్లైంట్ని ఎఫ్ఐఆర్ బ్రీఫ్ ఫ్యాక్ట్స్లో రాశారు.
అవును అవును.
అంటే ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్సే, అంటే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ మీరు ఎన్నైనా ఇవ్వచ్చు. ఇందాక ఎవరో అక్కడ పిఎస్ దగ్గర కూడా క్వశ్చన్ వెళ్ళి వస్తుంటే ఒక మీడియా ఛానల్ ఎవరో అడుగుతున్నారు, ఆ అమ్మాయిని మీరు అగెనెస్ట్ చేస్తున్నారు ఏంటి ఇదా అంటే, అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఎంతమంది అయినా రిలేషన్లో ఉండొచ్చు, కానీ మగవాళ్ళని ఒకళ్ళిద్దరు వచ్చి కన్నీటి బొట్లు మొసలు కన్నీరు అంటారమ్మా, ఇలాంటివి కార్చేసి ఇబ్బంది పెట్టేస్తే ఇక మీ ఇష్టానుసారం వేసేయచ్చు, అంటే ఏదైనా చేసేయచ్చు. అతని కుటుంబం రోడ్డున పడిపోతుంది, ఫ్యామిలీకి ఫ్యామిలీ ఉంది, అతనికి ఒక డిగ్నిటీ ఉంది, అతను సమాజంలో ఏ స్టేటస్లో ఉన్నాడు, ఒక ఎమోషన్స్తో పని లేదు, కుటుంబాలు ఏమైపోయినా పర్లా, చిన్న భిన్నం అయిపోయినా పర్లేదని చెప్పి న్యూస్ స్ప్రెడ్ చేస్తే కనుక సహించేది లేదు. ఇవాళ మీడియాలో నిజం కూడా స్ప్రెడ్ చేసే ఛానల్స్ ఉన్నాయి కాబట్టి నిజంగా నిజాన్ని నిర్భయంగా తీసుకెళ్ళగలుగుతున్నాం.
సార్, ఇంద్రగంటి మధుశర్మ గారు అంటే ఏ కేసు టేకప్ చేసినా కానీ అది గెలుస్తారు అన్న ఒక నేమ్ ఉంది. ఇప్పటి వరకు కూడా మీరు ఒక్క కేసు కూడా ఓడి ఓడిపోలేదు. కానీ ఇప్పుడు రాజ్ తరుణ్ కేసు కూడా గెలుస్తారు అన్న నమ్మకం ఉందా?
గెలుపోవటంలు అనేవి కేసెస్లో చాలా సహజ సాధారణం. అంటే ఒక్కొక్క కేసుకు ఒక్కొక్కలాగా ఉంటుంది. ప్రతి కేసు గెలుస్తామని చెప్పలేం, ప్రతి కేసు ఓడిపోతామని చెప్పలేం. కాకపోతే ఏంటంటే సాక్ష్యాధారాలు సేకరించే దాని మీద కేసు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది ఎప్పుడైనా సరే. అంటే ఇప్పుడు ఇంత ఇంతకు ముందు కూడా అదే చెప్తున్నాను, ఏ కేసునైనా సరే క్షుణ్ణంగా స్టడీ చేయాలి. ఫస్ట్ మన దగ్గర వచ్చినప్పటి నుంచి మన దగ్గర అంటే మన క్లయింట్కి ఉండే అడ్వాంటేజ్ ఏముంటుంది, అంటే మన క్లయింట్ ఇప్పుడు తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం ఏముంటుంది? ఈయన ఈ కేసులో ఈయన తప్పు చేయలేదు, ఈయన భయపడేది ఏముంది? ఓకే, రిలేషన్లో ఉన్న వే బ్యాక్ రిలేషన్ ఓకే, తర్వాత ఈవిడే కదా కాదనుకుని వెళ్ళిపోయి మస్తాన్ సాయితో రిలేషన్ ఉంది, మస్తాన్ సాయికి రాసిన లవ్ లెటర్ కూడా ఉన్నాయి, ఇన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఇంత ఇంత ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇవాళ మనకి ఇవాళ వారి వల్ల ఎఫెక్ట్ అయిన డ్రగ్లో ఎఫెక్ట్ అయిన వాళ్ళందరూ వచ్చి వాళ్ళ మీడియా ముందు కూడా మాట్లాడే పరిస్థితి వచ్చింది. అంటే ఇంత ఇంత సాక్ష్యాధారాలు ఈ మీడియా ట్రయల్ చేయక అంటే మీడియా ట్రయల్ కండక్ట్ చేసిన నేను అదే చెప్తున్నానమ్మా, ఆల్రెడీ ప్రజలకు ఒక అవేర్నెస్ వచ్చేసింది. కరెక్ట్గా ఒక వాళ్ళకి ఒక దానికి కావాల్సినటువంటి ఏది నిజం ఏది అబద్ధం అని ప్రజలే గ్రహిస్తున్నారు. కానీ ఆ న్యూస్ స్ప్రెడ్ చేసేవాళ్ళు, నేను ఇందాక మన వాళ్ళు ఎవరో సీనియర్ జర్నలిస్ట్ ఒకరు చెప్తున్నారు, సార్ ఆ న్యూస్ స్ప్రెడ్ చేసేవాళ్ళు కింద వాళ్ళకి అంత నెగిటివ్ కామెంట్స్ వస్తున్నారు, అసలు వాళ్ళు పట్టించుకోకుండా ఏకంగా పూర్తి స్థాయిలో టార్గెట్ చేసేసి పాపం రాజ్ తరుణ్ని టార్గెట్ చేసేసి ఇందులో అన్యాయం చేయాలని చూస్తున్నారు. అసలు ఇందులో విక్టిమ్ ఎవరంటే రాజ్ తరుణ్, ఇందులో సఫర్ అయ్యేది ఎవరంటే రాజ్ తరుణ్, బాధపడేది ఎవరంటే రాజ్ తరుణ్.
ఓకే.
అంటే మీరే చూస్తున్నారు, మీడియానే ఇంత చూసింది, వాడే లాంగ్వేజ్ కానీ ఎన్ని ఎఫ్ఐఆర్లు కానీ. ఏమండి, ఒక ఆడపిల్ల ఎన్డీపీఎస్ కేసులో ఇరుక్కున్న ఆడపిల్ల వచ్చి మళ్ళీ కావాలంటే ఎవరండి ధైర్యం చేసేది?
కానీ సార్ ఇప్పుడు రాజ్ తరుణ్కి సంబంధించి కూడా కొన్ని ప్రూఫ్స్ అనేవి బయట పెట్టింది లావణ్య. అంటే లావణ్యకి మాల్వి మల్హోత్రాకి మధ్య జరిగిన సంభాషణ కావచ్చు, రాజుని నాకు ఇమ్మని అడగడం కావచ్చు, రాజు నీ దగ్గర ఉన్నాడా అని కావచ్చు, వీళ్ళిద్దరు రూమ్లో స్టే చేసిన స్టే చేసిన ప్రూఫ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో మరి రాజ్ తరుణ్కి కూడా ఇందులో రిస్క్ ఉంది కదా.
పెట్టమనండి, ఏం ప్రూఫ్స్ ఉన్నాయన్నీ బయటికి తీసుకురమ్మనండి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కోర్టుకే కదా సబ్మిట్ చేయాల్సింది. మీడియా ట్రయల్లో ఏముంది?
ఉమ్.
మీడియాకి ఇప్పుడు ఏదైనా రిసిప్ట్ చూపిస్తే మీరు దాన్ని ఇంత పెద్ద అది ఒక బుక్కే ఇచ్చేసారు మాకని రాస్తారు. అందులో ఏం లేదు, మీరు చూపించుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అవి కోర్టుకు తీసుకురండి, ఏవి ఎంతవరకు కోర్టులు నిలబడతాయో చూద్దాం. మీ ఎవిడెన్సెస్ కోర్టు తీసుకురండి.
ఉమ్.
రాజ్ తరపున మీ పైన మేము ఎగెనెస్ట్గా కలెక్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క ఎవిడెన్స్ కోర్టుకు రాబోతుంది.
ఉమ్.
ఇవి మేము సబ్మిట్ చేస్తాం మీ ఎఫ్ఐఆర్లలో.
ఉమ్.
ఇందులో అసలు నో డౌట్. ఇవాళ రాజ్ తరుణ్ ప్రతి ఫ్యాన్ కానీ, రాజ్ తరుణ్ అభిమానించే ప్రతి వ్యక్తి కానీ ఒక డిటెక్టివే.
ఉమ్.
రాజ్ తరుణ్ కోసం వర్క్ చేయడానికి వాళ్ళంతా రెడీగా ఉన్నారు. అంటే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇంతమంది డిటెక్టివ్లు వర్క్ చేస్తే రాజ్ తరుణ్ గెలవడా?
ఉమ్.
వీళ్ళ మనసులన్నీ రాజ్ తరుణ్ గెలవాలని స్పష్టంగా ఉంది ఇక్కడ.
ఉమ్.
అంటే ఒకటే విషయం చెప్తున్నాను, ఎందుకు ఇంత సమర్థిస్తున్నారు మీరు రాజ్ తరుణ్ అని అడగచ్చు.
ఉమ్.
కేసు క్లియర్గా చదివాక, కేసు కేసును అంత స్పష్టంగా చూశాక ఏముంది ఇందులో?
ఉమ్.
ఎంత కాంట్రడిక్టరీగా మీరే మీరు చెప్పుకున్న ఎఫ్ఐఆర్లోనే ఉంది. మీరు మొత్తం ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలు అన్నీ ఒకసారి తీయండి.
ఉమ్.
ఆవిడ ఒక స్టేట్మెంట్ చెప్పిన దాని స్టేట్మెంట్ ఇంకో ఛానల్లో మీకు కనపడదు.
ఉమ్.
ఇంకో ఇంక ఇవాళ ఇవాళ ఒకటి చెప్తే రేపు ఇంకొకటి వస్తుంది. అంటే ఆవిడ ఇచ్చుకున్నటువంటి స్టేట్మెంట్సే కంప్లీట్లీ ఆవిడ కాంట్రడిక్టరీ ఇచ్చుకొని ఆవిడకి ఎగనెస్ట్గా చేసుకుంటున్నారు ఆవిడ.
ఉమ్.
అంటే వాళ్ళు తీసుకున్న గొయ్యిలో వాళ్ళే పడుతున్నారు, వాళ్ళ వేలుతో వాళ్ళే కన్ను పొడుచుకుంటున్నారు. Let them, అందులో తప్పే ఉంది.
ఉమ్. అయితే రాజ్ తరుణ్ గారు ఇంట్లో లావణ్య ఉంటుంది, దౌర్జన్యంగా ఉంటుంది అన్న ఆరోపణ ఒకటి బయటకు వచ్చింది. అంటే ఇది ఎంతవరకు వాస్తవం? అట్లనే నేనేమంటున్నా అంటే ఇన్నాళ్ళు లావణ్య దౌర్జన్యంగా రాజ్ తరుణ్ ఇంట్లో ఉంటే ఎందుకు రాజ్ తరుణ్ ఆమెని బయటకు పంపించలేకపోయాడు?
ఉన్న ఆ ఇల్లు రాజ్ తరుణ్దే, ఆ ఇంటి ఓనర్ రాజ్ తరుణే, ఆ ఇల్లు రాజ్ తరుణే.
ఓకే. ఉమ్.
నానా హింసలు, చిత్రహింసలకు గురి చేసింది. నేను నేను చచ్చిపోతాను, నేను నీ మీద అల్లరి చేసేస్తా, మీడియాలో నేను చికాకు చేసేస్తా. తను ఏంటంటే ఇంట్రావర్ట్ అండి.
ఉమ్.
తను చాలా మంచిగా మాట్లాడే మంచి అబ్బాయి, ఇంట్రావర్ట్ తను.
ఉమ్.
సో తన్ని స్పెసిఫిక్గా టార్గెట్ చేసి ఇది చేయడం వల్ల సో తను కొంత బెదరటం. ఇవాళ ఇవాళ స్పష్టంగా ఆ అమ్మాయి చేసిన ఆ అమ్మాయి తీసిన గోతులో ఆ అమ్మాయి ఇరుక్కుపోయింది Hundred percent.
ఉమ్.
So ఈ కేసులో తను హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇల్లు కూడా రాజ్ తరుణ్కే వస్తుంది, అందులో డౌటే లేదు.
ఉమ్. మొత్తం మీద రాజ్ తరుణ్ కానీ రాజ్ తరుణ్ పేరెంట్స్ కానీ ఈ రోజు వరకు లావణ్యకి అగేన్స్ట్గా ఒక మాట మాట్లాడటం కానీ, లేదంటే ఆమెకు సంబంధించి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం కానీ ఇప్పటి వరకు ఎవరు చూడలేదు. ఇప్పటి వరకు లావణ్య మాత్రమే ఆరోపణలు చేస్తూ వచ్చింది, కేసులు పెడుతూ వచ్చింది. కానీ మొదటిసారి లా రాజ్ తరుణ్ పేరెంట్స్ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. ఏంటి, ఎందుకు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సి వచ్చింది? ఏం కేసు పెట్టారు? దేని గురించి పెట్టారు?
నిన్న తిరగబర్రా స్వామి సినిమా ఇంటర్వ్యూ అయిపోయాక, ప్రమోషన్స్ అయిపోయాక మేమంతా అక్కడే ఉన్నాం. ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ లాస్ట్లో ఆవిడ వచ్చేసి మీడియా దగ్గర హల్చల్ చేసేసారు, అయిపోయింది. ఎప్పుడు ఉండే భాగవతమే కదా, ఎప్పుడు ఉండే గోల కదా అని మేము లైట్ తీసేసుకున్నాం. పేరెంట్స్ పాపం ఇంటికి వెళ్ళిపోయారు. ఆ ఈ ఇన్న అంత ఈవినింగ్ పేరెంట్స్ అక్కడ ఇంటికి వెళ్ళి తలుపులు దబ్బి దబ్బి మనం కొడుతూ, ఆ బెల్లులు కొడుతూ, బయట ఉండి అంతంత అరుస్తూ, తీయండి తీయండి అని చికాకు చేసి అరుస్తుంటే లోపల ఉన్న పెద్దవాళ్ళిద్దరూ, ఆవిడ హై బీపీ పేషెంట్, వాళ్ళ మదరు హై బీపీ పేషెంట్, ఆవిడకి ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అండి? లావణ్య వల్ల రాజ్ తరుణ్ పేరెంట్స్కి లైఫ్ థ్రెట్ ఉంది.
లావణ్య వల్ల నిజంగా ఉంది రాజ్ తరుణ్ పేరెంట్స్కి లైఫ్ థ్రెట్. ఇలాంటి పిచ్చి వేషాలు వేయడం వల్ల వాళ్ళకి ఏదైనా అవ్వకూడదు అయితే ఎవరు రెస్పాన్సిబుల్? లావణ్య చేసే చేష్టలు కానీ, లావణ్య చేసే బెదిరింపులు కానీ ఇవాళ స్పష్టంగా లైఫ్ థ్రెట్ చూపిస్తున్నాయి. పెద్దవాళ్ళిద్దరికి ఏదైనా అయితే రాజ్ తరుణ్ వాళ్ళిద్దరే
అంటే ఇప్పుడు మీరు మీరిచ్చిన ధైర్యంతోనే వారు ఈరోజు బయటకు వచ్చారు అంటారా?
చూసుకోవాల్సింది. వాస్తవాన్ని చూపించాం సమాజానికి. ఇవాళ ఆ అమ్మాయి చేసిన తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
ఓకే.
ఇంటికి మీరు మీరు కేసులు పెట్టుకున్నారు కదా, మీరు పోరాడండి, మరి మీరు కోర్టుకు రండి, మీరు పోరాడండి. ఇవాళ మీరు ఇవాళ మీరు పెట్టిన కేసులు మీరు పోరాడలేక ఇవాళ మీ సైడ్ ప్రతిదీ నెగిటివ్గా ప్రూవ్ అవుతుంటే, అంటే మీరు చెప్పే ఆరోపణలన్నీ తప్పు అని ఇవాళ నిజాలని తెలుస్తుంటే, ఏ ఎవిడెన్స్ ఉందో ఆ ఎవిడెన్సెస్ అన్ని ప్రొడ్యూస్ చేస్తుంటే, ఇవాళ మీకు దిక్కుతోచని స్థితిలో ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసి, వాళ్ళు ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్న సమయంలో ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసి వాళ్ళకి మనశ్శాంతి కరువు చేసి, వాళ్ళు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అవేమీ కన్సిడర్ చేసుకోకుండా ఇది ఒక రకమైన అటాకే, ఇది హండ్రెడ్ పర్సెంట్ మానసికంగా టార్చర్ చేసి ఇది చేయడం. సో ఇవాళ అదే మాట్లాడడం వాళ్ళ పేరెంట్స్ తోటి, రండి మీరు భయపడకండి, నిర్భయంగా వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు.
అయితే
హండ్రెడ్ పర్సెంట్ మనకి పిఎస్లో కూడా రేపొద్దున అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ అవుతుంది, ఆ ఎఫ్ఐఆర్ కాపీని కూడా ప్రొడ్యూస్ చేస్తాం.
మధు గారు, మీరిచ్చిన ధైర్యంతో, మీరున్నారన్న ధైర్యంతో ఈరోజు వారు వచ్చి పోలీస్ స్టేషన్ మెట్లెక్కి కంప్లైంట్ ఇచ్చారు. మరి పోలీసులు లావణ్య మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? అంటే మీరిచ్చిన కంప్లైంట్కి సంబంధించి ఆమెపై ఎలా రియాక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా పోలీసులు నోటీసులు సర్వ్ చేస్తారండి. వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి ఖచ్చితంగా వాళ్ళు నోటీసులు సర్వ్ చేస్తారు, అందులో there is no doubt at all. నోటీసులకు వాళ్ళు ఏం రిప్లై ఇస్తారో చూద్దాము. ఈ న్యూసెన్స్ కనుక ఇంకోసారి కంటిన్యూ అయితే దీన్ని చాలా సివియర్ వేలో తీసుకుంటాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ అమ్మాయి నుంచి రాజ్ తరుణ్ పేరెంట్స్కి థ్రెట్ ఉందనే వాస్తవమే మేము పోలీసులకి ఇచ్చాము. ఇలా న్యూసెన్స్ చేయడం వల్ల వాళ్ళకు ఒక రకమైన ప్రాణభయం కూడా పట్టుకుంది పెద్దవాళ్ళకి. సో ఈ థ్రెట్ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు భయపడిపోయి హడలిపోతున్నారు. అదే విషయాన్ని మేము పోలీసులకి వాళ్ళ వ్యక్తీకరించడం జరిగింది. సో మేము వ్యక్తపరిచాం కూడా ఆ మాటని స్పష్టంగా. ఈ కేసులో వెనక్కి తగ్గేదే లేదు, జస్టిస్ ఫర్ రాజ్ తరుణ్ దొరికేంత వరకు వెనక్కి తగ్గం.
అయితే మధు గారు, ఒక అడ్వకేట్ అంటే న్యాయాన్ని ధర్మాన్ని రక్షించడంలో, కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు.
అవును
మరి అలాంటి ఒక అడ్వకేట్, లావణ్య తరపున కేసు వాదిస్తున్న ఒక అడ్వకేట్ లైవ్లో శేఖర్ బాషా గారిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో తిట్టారు. ఇది మనం చెప్పకూడని భాష కాబట్టి ఇక్కడ నేను మెన్షన్ చేయట్లేదు.
అవును
సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే నిజానికి సపోర్ట్ చేసే వాళ్ళు సమాజంలోనే ఉన్నారు, అబద్ధానికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అది నేను ఎవరెవరు ఎవరికి సపోర్ట్ చేస్తారనేది వాళ్ళ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. ఆ మాట నేను మాట్లాడను. అంటే మనమంటూ ఒక ప్రొఫెషన్లో ఉన్నప్పుడు, మనమంటూ ఒక డిగ్నిఫైడ్గా ఉన్నప్పుడు, వాళ్ళు వాస్తవంగా పూర్తి ఎవిడెన్సెస్తో చూపిస్తున్నప్పుడు, మాట్లాడడానికి ఏమీ లేనప్పుడు, ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లో మనం కోల్పోయినప్పుడు, మన విజ్ఞతని మన సంస్కారాన్ని కోల్పోయినప్పుడు, అవి మనకి బలహీనతగా మారినప్పుడు మన నోరు దుర్భాషలాడుతూ ఉంటుంది. అంటే నోరు జారటం అంటారు చూసారా, అది ఆటోమేటిక్గా జారుతూ ఉంటారు. ఇవాళ శేఖర్ భాషని తిట్టారా, శేఖర్ బాషా మీద అటాక్ చేశారా, మధు గారిని తిట్టారా, మధు గారి మీద అటాక్ చేశారా, రాజ్ తరుణ్ తిట్టారా, రాజ్ తరుణ్ మీద అటాక్ చేస్తారా, రాజ్ తరుణ్ పేరెంట్స్ మీద అటాక్ చేస్తారా, ఏమన్నా చేయండి, కాపాడటానికి జ్యుడిషియల్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది ఈ కంట్రీలో. ఏదైతే రాజ్య చట్టాలు వాళ్ళకి హక్కులు కల్పించినాయో అవే చట్టు చట్టాలు మగవాళ్ళకు కూడా కల్పించినాయి. అంటే మేము తప్పుడు కేసులు పెడితే మీరు సాక్ష్యాధారాలు తీసుకురావద్దు, మీరు ప్రశ్నించొద్దు, మీరు ప్రూఫ్లు సేకరించకూడదు, తప్పుడు కేసుల్లో మీరు బలైపోవాలని చెప్తారా? ఎందుకు అవ్వాలి ఇవాళ? ఏ తప్పుడు కేసులు ఎందుకు బలవ్వాలి? మగపిల్లలు ఎందుకు బలవ్వాలి? ఇప్పుడు రాజ్ తరుణ్ కూడా విక్టిమ్ అయ్యాడు, అదే ఉమెన్ కార్డులో రాజ్ తరుణ్ కూడా విక్టిమ్ అయ్యాడు. అంటే ఇవాళ నిజంగా ఇవాళ ఇంత పెద్ద హీరోకి జరిగినప్పుడు ఇవాళ సమాజంలో ముందుకు తీసుకొచ్చి దీన్ని ప్రజలకు అవేర్నెస్ కలిగించి చూపించకపోతే ఎప్పటికీ ఇదే రందా. ప్రతి మగవాడు వీళ్ళు పెట్టే కేసులు భయపడాలి. అలా అలా ఎవరన్నా సపోర్ట్ చేస్తూ ఇప్పుడు దుర్భాషలాడి ఇప్పుడు ఎవరన్నా ముందుకు వచ్చి సపోర్ట్ చేద్దాం అంటే వాళ్ళ మీద దాడులు చేస్తుంటే వాళ్ళు కూడా భయపడాలా? ఇందులో ఇప్పుడు ఆ రకంగా ఆలోచిస్తే ఇప్పుడు శేఖర్ బాషా కూడా థ్రెట్ ఉన్నట్టే. శేఖర్ బాషా కూడా విపరీతమైన థ్రెట్ ఉంది, వాళ్ళ పేరెంట్స్కి ఉంది, శేఖర్ బాషాకు ఉంది, అందరికీ ఉంది ఇందులో. అంటే వాళ్ళ ఇష్టానుసారం ఏది పడితే అది స్క్రోల్ చేసుకోవడం, ఏది పడితే అది మాట్లాడడం, ఏదైనా చేయొచ్చా? ఇవేమీ సహించవు. రేపు ఇంకా ఇంకొక సరికొత్త యాక్షన్తో మళ్ళీ ముందుకు వస్తున్నాం, మేము ముందుకి చూపిస్తాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము కోర్టు ప్రొడ్యూస్ చేయాల్సింది చేస్తాం, ప్యారలల్గా మేము చేయాల్సిన వర్క్ అంతా చేస్తూనే ఉంటాం.
అయితే మధు గారు, లావణ్యాని డే వన్ నుండి చూస్తూ వచ్చారు, మనం మీడియా ముందు చూస్తున్నాము, ఆయన ఆవిడ మాటలు కూడా విన్నాం కాబట్టి ఆమె ఈ రోజు ఆమె ఒక లైవ్లో శేఖర్ భాషపై చెప్పు విసిరి కొట్టే ప్రయత్నాన్ని చేయడం, ఆల్రెడీ విసిరేసింది. అంటే ఇదంతటినీ చూస్తే గనుక మీకు ఆవిడ మెంటాలిటీకి సంబంధించి మీకు ఏం అర్థమైంది?
కొట్టడం అనేది చెప్తున్నాను కదా, అది ఎలాంటి సమయంలో పేషెన్స్ కోల్పోతారమ్మా? సి, ఒక మనిషిని లైవ్ డిబేట్లో మీరు నిజంగా ఓపెన్గా మాట్లాడదామని మీరు రమ్మని పిలిచారు, హీజ్ ఆస్కింగ్ the questions, మీరు అడిగిన వాటికి రిప్లై ఇస్తున్నాడు, విత్ ఎవిడెన్సెస్తో ఆయన మాట్లాడుతున్నారు. ఇదంతా కాదు అంటే బాధపడ్డ విక్టిమ్స్ని కూడా కెమెరా ముందు తీసుకొచ్చి చూపించారు ఆయన. అంటే ఇవన్నీ జీర్ణించుకోలేని స్థితిలో, తట్టుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఫ్రస్ట్రేషన్, కోపం, ఆవేశం తీర్చుకోవాలి. అంటే రగులుతుంది లోపల, ఆ జ్వాలాగ్ని అంటారు చూసావా, అది లోపల రగిలిపోతుంది. అది ఎలా అయినా తీర్చుకోవాలని చెప్పి ఒక రకమైన పంతం పట్టం ఉంటుంది చూసావా, ఆ ఆ ధోరణిలో అనమాట. ఇన్ని రోజులుగా ఉన్న కోపాన్ని ఒక్కసారిగా కక్కేసినట్టు చెప్పాలి. దాడి చేయడం సరే చేశారు, దాడి చేయడం వల్ల శేఖర్ భాషకు అయ్యే నష్టం లేదు. ఈ దాడికి సమాధానం మళ్ళీ శేఖర్ బాషా తిరిగి చెప్పగలడు. ఎలా? విత్ ఎవిడెన్సెస్తో మాత్రమే. నిద్రపోతున్న పాము లేపినట్టే ఉంటుంది. విత్ ఎవిడెన్సెస్తో మాత్రమే మాట్లాడతాం, ప్రతిదీ ఏదున్నా చూపిస్తాం. మీరు ఎంత అరుచుకున్నా గింజుకున్నా ఏమైనా కానివ్వండి, సాక్ష్యాధారాలతో మాత్రమే మాట్లాడతాం.
అయితే మధు గారు, ఇక్కడ నేను ఒక మాట అంటాను. అంటే తిరగబడరా సామి మూవీతో రాజ్ తరుణ్ ప్రజల ముందుకు వస్తున్న సమయంలో నువ్వు తిరగబడాల్సిన సమయం వచ్చింది, నీ కోసం ఫైట్ చేయడానికి సమయం వచ్చింది, నేనున్నాను అంటూ మీరు ఎంట్రీ ఇచ్చారు, ధైర్యాన్ని ఇచ్చారు. మరి ఈ టైంలో లావణ్య ఒక పక్క నాకు రాజు కావాలి, లేదంటే రాజు దీనికి శిక్ష అనుభవించాలి అని ఫైట్ చేస్తుంది. మరి రాజుకి అంటే ఎలాంటి న్యాయం జరుగుతుంది? రాజుకి నిజంగా లావణ్యకి దక్కుతాడా?
రాజ్ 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 రాజు తిరగబడి ఇరగదీస్తాడు ఈ కేసుని.
ఓకే.
అందులో నో డౌట్ ఎట్ ఆల్. ఇందులో రాజ్ తరుణ్ బలైపోవడానికి ఎవరు సహకరిస్తామన్నా, ఎవరు సొంతగా స్క్రోలింగ్ వేసుకున్నా ఏమన్నా రాజ్ తరుణ్ బలి కాడు. ఈ ఇందులో ఎస్పెషల్లీ ఈ గేమ్లో రాజ్ తరుణ్ అయితే బలి కాడు. రాజ్ తరుణ్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒకప్పుడు రిలేషన్లో ఉన్న మాటలో వాళ్ళు ఏదైనా చెప్పుకొని ఆ అమ్మాయి ఏం చెప్పుకుంటుందో, ఆ అమ్మాయి తర్వాత ఎందుకు బయటికి వెళ్ళిందో, తర్వాత ఇంకోళ్ళని ఎందుకు యాక్సెప్ట్ చేయాల్సి వస్తుందో let them చెప్పమనండి, ఇబ్బంది ఏం లేదు, అవన్నీ నడుస్తాయి. బట్ మీ ప్రూఫ్లు మీరు చూపించుకోండి. ఎక్కడైనా ఏదైనా ఎనీ డిబేట్ అయినా సరే, ఏ స్టేజ్ అయినా సరే, Raj Tarun is a innocent person అంతే. ఈ కేసు వరకు Raj Tarun is a innocent person. ఇందులో రాజ్ తరుణ్ తప్పట్టడానికి కూడా ఏమీ లేదు. ఇందులో some some people want to gain the advantage by using Raj Tarun name. అంటే రాజ్ తరుణ్ నేమ్ను వాడుకొని అడ్వాంటేజ్ గెయిన్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే విపరీతంగా తన మీద నెగిటివ్ చేస్తున్నారు. Let them do it అండి. చట్టం సమాధానం చెప్పే రోజు వస్తుంది కదా, చెప్తుంది. దానికోసం మేము ఎదురు చూస్తున్నాం. మేము పేషెన్స్తో ఉన్నాం, మీరు పేషెన్స్ కోల్పోయి బిహేవ్ చేస్తున్నారు. బిహేవ్ చేయండి, ఇబ్బంది లేదు.
Okay, right, thank you Madhu గారు. సో చూసారు కదా, రోజుకొక మలుపు తిరుగుతున్న రాజ్ తరుణ్ కేసులో ఈ రోజు ఇప్పటి వరకు ఓటమి ఎరగని ఇంద్రగంటి మధుశర్మ గారు అడ్వకేట్ ఆయన ఎంట్రీ ఇచ్చారు. తిరగబడరా సామి మూవీతో ప్రజల ముందుకు రావడమే కాదు, నీ కోసం నువ్వు తిరగబడాల్సిన సమయం వచ్చింది, నీకు ధైర్యంగా నేనున్నాను అంటూ కూడా అడ్వకేట్ ధైర్యాన్ని ఇవ్వడంతో ఆయన కూడా ముందుకు రాబోతున్నారు. ఇక ఆయన కేసుకి సంబంధించి.